2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఆటపాటలు, ప్రేమ, కళలతో చిన్నారుల ప్రపంచం కొనసాగాలి. కానీ ఈ చిన్నారుల పడుతున్న వేదన మాత్రం ఆటలకు బదులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. చిన్నతనంలోనే ఆత్మహత్య చేసుకున్న తండ్రి, అనారోగ్యంతో తల్లి సైతం మరణించడంతో దిక్కులేని వాళ్ళుగా మారిపోయారు. మానవత్వాన్ని ప్రశ్నించే ఒక కథ ఈరోజు మేము పరిచయం చేయబోతున్నాం.
అమ్మ మంచిగా చూసుకునేది. పోయినాక ఏం లేదు.
13 ఏళ్ల పసిప్రాయంలోనే వయసుకు మించి మనోవేదనకు గురవుతున్న చిన్నారుల ఊర్లో ఉన్నాం. ఈ ఊరు సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం శిల్పకుంట గ్రామం. తండ్రి పరశురాములు కుటుంబ కలహాలతో ఆత్మహత్య చేసుకోవడం, సుభద్ర అనారోగ్యంతో మరణించడంతో ఒక్కసారిగా ఇప్పుడు మనం చూపించబోయే ఈ ముగ్గురు చిన్నారులు కూడా ఎవరు లేని అనాథలుగా మారారు. వాళ్ళు ఆటలు ఆడుకోవాల్సిన వయసులో పనులకు వెళ్తూ సొంత భోజనం కోసం కూడా, తిండి కోసం కూడా తీవ్రంగా వేదన పడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇంత వయసులోనే ఎవరికి రాని కష్టం వీళ్ళకు రావడం పట్ల అందరూ కూడా సహాయం చేస్తున్నారు. వాళ్ళ బంధువులంతా సహాయం చేస్తున్నారు కూడా, వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ పరిస్థితులు కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్లేలా కనిపించట్లేదు. సో వీళ్ళకు ఆపన్నహస్తం ఎవరైతే సమాజంలో ఎంతోమంది మనసున్న మహారాజులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తలో చెయ్యి వేసుకొని వీళ్ళకు అండగా నిలవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ప్రస్తుతం ఈ చిన్నారితో మాట్లాడదాం. చెప్పు నాన్న, ఏం చదువుతున్నావు నువ్వు?
నేను 8th.
8th class. ఎట్లా చనిపోయారు అమ్మ నాన్న అసలు?
అమ్మ నాన్న విరుపెట్టుకుని చనిపోయిండు. మమ్మీ జ్వరం వచ్చి కామెర్లు చచ్చిపోయిండు.
ఎన్ని రోజులైంది అమ్మ చనిపోయి? ఎన్ని రోజులైంది?
ఇప్పుడు 9.
9 9 రోజులేనా?
ఇప్పటికి 9. 9 రోజులు.
అంతే. ఏమనిపిస్తుంది అమ్మ లేదు నాన్న లేడు, ఏమనిపిస్తుంది మీకు?
బాధ అనిపిస్తుంది.
అంటే అమ్మ ఉన్నప్పుడు మీకు అన్ని భోజనం, అమ్మ పోయిన తర్వాత ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు మీరు అమ్మ పోయిన తర్వాత?
అమ్మ మంచిగా చూసుకునేది. పోయినాక ఏం లేదు.
ఎట్లా మరి, ఎట్లా అన్నం ఏడ తింటారు ఎట్లా?
పోయినా ఇంటికాడ.
మరి ఎట్లా ఈ చెల్లెని తమ్ముని ఎట్లా చూసుకుంటున్నారు? ఇబ్బంది అనిపించట్లేదు నీకు?
అనిపిస్తుంది.
ఏం పని చేస్తున్నావు వాళ్ళ కోసం?
ఏదో ఒక పని.
ఎట్లా మరి పిల్లల్ని, ఆ తమ్ముని పిల్లల్ని నువ్వే బాధ్యత చిన్న వయసులోనే, ఎట్లా చూసుకుంటావు వాళ్ళని?
నేనే చూసుకుంటా.
ఇప్పుడు అమ్మ ఎట్లా అనిపించి, అమ్మ ఎట్లుండేది నీతోని? తినిపించేదా, ఏం చేయించేది? మా ఆటలు పాటలు మాట్లాడిపించేదా అమ్మ? ఎట్లా చనిపోయింది అమ్మ?
జ్వరం వచ్చి కావులే, జ్వరం వచ్చి చచ్చిపోయింది.
మరి ఎట్లా అన్నం ఎవరు పెడుతున్నారు మీకు ఇప్పుడు?
మా పేదనాన్న.
మరి పెదనాన్న ఎప్పుడు పెట్టారు కదా, ఆయన కూడా పిల్లలు ఉన్నారు, ఆయన కూడా ఇబ్బందే కదా, ఆయన కూడా పేదవాళ్ళే కదా. ఏం కావాలి? ఇల్లు.
ఇల్లు కావాలి.
రేషన్ కార్డులో వస్తుందా మీకు? రేషన్ బియ్యం వస్తున్నాయా?
రావట్లేదు. బియ్యం కార్డు కావాలి, ఇల్లు కావాలి.
చదివిస్తే మంచి చదువుకుంటావా? ఏమనిపిస్తుంది? అమ్మ లేదు కదా ఇప్పుడు, ఇన్ని రోజులు మీతో పాటు ఉంది అమ్మ, 9 రోజుల నుంచి మీకు లేదు. ఎట్లా మీ ముగ్గురే ఉంటున్నారా? ఏమైనా భయం అనిపిస్తుందా?
భయం వేస్తుంది, భయం వేస్తుంది.
ఇప్పుడు ఏం కావాలా, ఏం కావాలరా మీకు?
ఇల్లు కావాలి, ఇల్లు, రేషన్ కార్డు.
చదువుకుంటారా మంచిగా? చదివిస్తే హాస్టల్ గట్టిగా సీట్ ఇస్తే
చదువుకుంటాం.
ఇది ఈ పసిప్రాయంలో ఏమీ తెలియని వయసులో ఈ పిల్లలకు వచ్చిన కష్టం ఏ పిల్లలకు కూడా రావద్దని కోరుకుంటున్నాం. వీళ్ళు కనీసం ఏమి చెప్పలేని పరిస్థితుల్లో అంత తీవ్ర మనోవేదన గురవుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ బంధువులు ఉన్నారు. చెప్పమ్మ, అసలు ఏం జరిగింది, వీళ్ళ పిల్లల పరిస్థితి అసలు?
మా చెల్లె సార్, మా చెల్లె మా మధ్య మా చెల్లె పిల్లలు వాళ్ళు అంటే ఆర్థిక పరిస్థితుల్లో జ్వరం వచ్చింది. ఆ సూచుకునేంత శక్తికారం లేక చనిపోయింది. పిల్లల మీద ఎవరి మీద వెనక దిగు లేక చనిపోయింది. మా మరిది ఊరేసుకుని చనిపోయిండు. ఇక ఇన్ని రోజులు కూడా మా అమ్మ ఉన్నది. ఇక మేము వాళ్ళ బాబాయ్, వాళ్ళ పెదనాన్నను, వాళ్ళ పెద్దమ్మ, ఇక నేను సేకరించి చూసినాం ఇన్ని రోజులు. ఇప్పుడు మేము కూడా మా పిల్లలకు మేము చూసుకునేది మా చెల్లె పిల్లలు ఆర్థిక పరిస్థితిలో ఉన్నారు. ఎవరైనా కొంచెం వరకు సేకరించాలి అని దయచేసి చెప్తున్నాం సార్. మా చెల్లె చనిపోయింది, వాళ్ళకి ఏం వెనక దిమి లేదు. మేము చూస్తే ఎన్నాళ్ళు చూస్తాం, ఆ పిల్లలు ఒక్కలైతే చూడగలుగుతాం. మన ముగ్గురు పిల్లలు ఎటు చేసినా తల ఒక చేయి సేకరించాలి సార్. వాళ్ళను ఒక ప్రభుత్వం చేయాలి అట్లా.
ఇప్పుడు ఇల్లు కూడా వీళ్ళది కాదా ఇది ఇల్లు? మరి ఎట్లా ఇల్లు ఎక్కడ ఉంటారు, ఎట్లా అమ్మా?
ఇది వేరే ఒక వాళ్ళది, వేరే వాళ్ళది అయితే ఇస్తే అట్లా ఉంటారు సార్. అబ్బాయి కొంచెం గొడవలు అయ్యి ఆ తండ్రి చనిపోయిండు. తల్లి ఏమో ఆరోగ్యం బాగాలేక చూపించుకునే అంత లేదు. ఎవరు అడిగినా డబ్బులు కూడా అప్పుడు సాయం చేసేటట్లేదు. బయటికి వెళ్ళలే, ఇక వెళ్ళలేక లేవలేక ఆఖరికి హాస్పిటల్ తీసుకుపోయినాక కూడా నిగ్గేయాల, ఇక చనిపోయింది.
మీరు హాస్పిటల్
ఇప్పుడు పిల్లలు ఏముంది, తల్లి చెప్పేది చెప్పుకుంటారు. మనసు వాళ్ళు చెప్పాలంటే ఏం చెప్పలేకపోతారు, చిన్న పిల్లలు అయిపోయారు. కొంచెం వాళ్ళకి ఇల్లు, కొంచెం ఆధార్ కార్డు, అది బియ్యం కార్డు కొంచెం సాయం చేయాలి.
డబ్బులు కూడా
కొన్ని డబ్బులు సాయం చేయండి. ఆడపిల్ల కాబట్టి, మగ పిల్లలు అంటే ఎట్లనైనా తిరుగుతారు, ఎక్కడైనా బతకగలుగుతారు. ఆడపిల్ల ఒక ఇంటికి ఇచ్చేది కొంచెం సాయం చేస్తే డబ్బులు కూడా ఆ అమ్మాయి పేరు మీద వేస్తాం.
భూమి కానీ ఏం లేదు సార్, అంతా అనారి. తమ్ముడు చిన్నప్పుడే, వాళ్ళ చిన్నప్పుడే చనిపోయాడు. మళ్ళీ మరదలు మళ్ళీ ఏం లేదు. నా బిడ్డ మగ చూసారా? ఇంత అంత సాయం చేయండి.
ఇది ఇక్కడ బంధువులు ఇప్పటివరకు అయితే తల్లి చనిపోయి 9 రోజులు అవుతుంది. బంధువులు వీళ్ళ ఆలన పాలన చూస్తారు కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. సో వాళ్ళకు కూడా వాళ్ళకు ఆర్థిక స్థాయికి మించి కూడా వాళ్ళ బరువు మోయడం వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. సో సమాజంలో మనసున్న మహారాజులు ఏమైనా ఎన్జిఓలు ముందుకు వచ్చి పిల్లలకు అండగా నిలబడాలని వాళ్ళంతా కూడా కన్నీళ్ళతో వేడుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ ఈ దృశ్యాలు చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఒక మనసున్న వారిని ఎవరైనా కూడా కంటతడి పెట్టించే ఒక దుర్భరమైన జీవితం మాత్రం ఈ చిన్నారులు గడుపుతా ఉన్నారు. వాళ్ళకు కేవలం ఇల్లు కూడా లేని పరిస్థితి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కేవలం ఒక ఎవరిదో ఈ ఊర్లో ఎవరిదో ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్లో 4 రేకులు అడ్డు పెట్టుకొని ఈ ముగ్గురు పిల్లలు కూడా చిన్నారులు కూడా బిక్కు బిక్కుమంటూ కూడా ఇందులో ఈ ఇంట్లోనే వాళ్ళు జీవిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో ఖచ్చితంగా ఎవరైనా కూడా వీళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, కాదు రేషన్ కార్డు కావచ్చు, వీళ్ళకి రేషన్ కార్డు కూడా లేదు, కేవలం ఇల్లు కూడా లేదు. సో ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కానీ ఇంకా ఉన్నతాధికారులు కలగజేసుకొని వీళ్ళకి వెంటనే ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకు ఒక ఉన్నత చదువులు చదవడానికి రెసిడెన్షియల్ హాస్టల్లో సీట్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా కనబడతా ఉంది. సో వీళ్ళందరికీ కూడా ప్రస్తుతం ఈ చిన్నారుల జీవితం సమాజంలో మానవత్వాన్ని ప్రశ్నించేది ఒక గాథగా చెప్పొచ్చు. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా అండగా నిలబడాలి అందరూ. సో అందరూ అండగా నిలబడాలని కూడా SumanTV పక్షాన వేడుకుంటున్నాం.
అమ్మ మంచిగా చూసుకునేది, పోయినాక ఏం లేదు.